ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసుకుందాం. హాఫ్ స్పూన్ ఉప్పు, చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గాక అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి.
బ్యాక్
అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయాక కొంచెం కారం, హాఫ్ టీ స్పూన్ కారం వేసుకొని కొంచెం తిప్పుకోవాలి. ఎగ్స్ వేసేసుకోవాలి. నేను 3 ఎగ్స్ వేసుకుంటున్నాను. ఒక్క నిమిషం అట్లా ఉంచి ఇప్పుడు కలిపేసేసుకోవాలి. ఉల్లిపాయలతో పాటు కలిసిపోతుంది.
వెనక దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి.
దింపే ముందు కొంచెం చిటికెడు సాల్టు తగ్గితే వేసుకోండి చూసి, కానీ తర్వాత వేసుకుంటేనే బాగుంటుంది. అలాగే కొంచెం కారం కూడా నేను పైన చల్లుకోవడం నాకు అలవాటు అనమాట. ఎందుకంటే ఇప్పుడు లోపల ఎగ్ లోపలికి వెళ్ళిపోతుంది కదా, అందుకని నేను పైన చల్లుతాను. ఇలా తిప్పేసుకోండి.
కోడిగుడ్డు నాకు వచ్చిందా? పెట్టు నాకు అంత మంచిది కాదు.
కొద్దిగా దింపే ముందు చికెన్ మసాలా పొడి వేసుకోండి, బాగుంటుంది. లేదంటే ఆప్షనల్. ఇంకా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే, రెడీ అయిపోయింది. చూడండి, ఇట్లా ఇలా ఉన్నప్పుడే సర్వ్ చేసేసేసుకుందాం.
నీకే ఇస్తా. అడగకుండా చెయ్యి పెట్టిగా.
స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా తినేసేద్దాం.
అదే సరిగ్గా ఇంట్రెస్ట్ పెట్టమంటున్నా నిన్నే. వేసినట్టు పట్టుకున్నాను.
కాలుతుంది.
సరిగ్గా.